ఎమ్మెల్యే గారికి ఖండన ఇవ్వడానికి గడ్డం నారాయణ రెడ్డికి అంత స్థాయి తగదు.
అయ్యా బాబు, ఎమ్మిగనూరు తాలూకాలోన జిఆర్పి అంటేనే బీవీ కుటుంబం. జిఆర్పిని తెచ్చింది, పుట్టించింది బివి మోహన్ రెడ్డి గారు.
గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ అనే పేరు బివి కుటుంబానికే చెందినది. ఇది ఘంటాపథంగా చెప్పుకుంటున్నాము. ఆ ఘనత కేవలం
అంటే నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ రెండు ముద్దలు పాములక మాట్లాడటము తప్పు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి రోజున నందవరం మండలం సంబంధించినటువంటి గడ్డం నారాయణ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారిని, మా పార్టీని కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఆయన గతంలో మా పార్టీలో, అంటే తెలుగుదేశం పార్టీలో ఎలక్షన్ ముందు వరకు ఉన్నారు. ఆయనని ఎల్ఎల్సి డైరెక్టర్గా ఎవరు చేశారు? ఒక డీసీ మెంబర్గా 6 మంది ఆయన ఫ్యాక్టరీకి వద్దని చెప్తే ఎమ్మెల్యే గారు ఆయన డైరెక్టర్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు 5 మందిని వ్యతిరేకించి గడ్డం నారాయణ రెడ్డి గారికి ఆ రోజు డీసీ మెంబర్గా ప్రమోట్ చేయడం అయింది. అది దృష్టిలో పెట్టుకోకుండా ఈరోజు ఆయన బీవీ గారిని విమర్శించడము ఎంతవరకు సమంజసమని మనం అడుగుతున్నాము. కనీసం ఎమ్మెల్యేని విమర్శించే స్థాయి మీకు లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆయన తండ్రి మాజీ మంత్రి, ఈయన ఒకసారి ఎమ్మెల్యే అయినారు, ఒకసారి ఓడిపోయినారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినారు. మీరు ఏమైనారు పార్టీలో? వార్డు మెంబర్ ఉన్నారా, సర్పంచ్గా ఉన్నారా, ఎంపీటీసీ ఉన్నారా, లేకుంటే ఏదైనా మీరు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారా? ఆయన్ని విమర్శించాలంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అభ్యర్థి విమర్శిస్తే సబబుగా ఉంటుందని నేను తెలుపుకుంటున్నాను. అదే కాకుండా జిఆర్పి గురించి జయనాగేశ్వర రెడ్డికి, బీవీకి అవగాహన లేదని చెప్తున్నారు. అయ్యా బాబు, ఎమ్మిగనూరు తాలూకాలోన జిఆర్పి అంటేనే బీవీ కుటుంబం. జిఆర్పిని తెచ్చింది, పుట్టించింది బివి మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారో కొంతకాలానికి ఆ పార్టీలో ఇన్ఛార్జ్ అయినటువంటి వారికి మీ పార్టీలో ఎవరు ట్యూటర్లో ఎవరు చీటర్లో కొంతకాలం తర్వాత మీకే తెలుస్తుందని నేను తెలియజేస్తున్నాను. పులిచింత గుర్రాయంత ప్రాజెక్టు నుంచి ఎంత నీరు పారుతుందని మీరు ఎల్ఎస్ఓ దగ్గర, జిఆర్పి దగ్గర లెక్క చెప్పి తీసుకొని వచ్చి చూపించారు. బాబు, అది అంటే కొట్టాల, ఇబ్రాపురం, మాచాపురం, నందవరం సంబంధించిన రైతులు దాదాపు వందల మందిలో ఓపెన్ కెనాల్ ద్వారా నీటిని వాడుకొని సాగు చేస్తున్నారు. నువ్వు ఇది మర్చిపోయినావు. అఫీషియల్ లెక్కలు నేను ఆర్టీ యాక్ట్ తెచ్చాను. ఆర్టీ యాక్ట్ తెచ్చేది కాదు బాబు, ఆ కాలువ మీద పోయి నువ్వు ప్రత్యక్షంగా చూడు, ఎవడు రైతులు పండించుకుంటాడు, ఎవరికి నీళ్లు పారుతున్నాయి, ఎక్కడ పోతున్నాయి అనేది నువ్వు చూడాలా. నీకు అవగాహన లేకుండా ఇన్నే ఎవరో ఎల్ఎల్సి వాళ్ళు ఇచ్చారని చెప్పి దాన్ని తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారికి అవగాహన లేదని విమర్శించడము సబబు కాదు. నీకు ఆ స్థాయి లేదు. దయచేసి నువ్వు ఆ విమర్శని వెనక తీసుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా చిలుకడోన రిజర్వాయర్ గురించి మీరు మాట్లాడారు. గతంలో ఇదే చిలుకడోన రిజర్వాయర్ అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కడపమ్మను ఇదే ఆ గవర్నమెంట్ లో పగలగొడితే మీరే గడ్డం నారాయణ అనే వ్యక్తి నా పక్కన కూర్చొని ఆ రోజు ఎమ్మెల్యే గారిని విమర్శించడం జరిగింది. ఈ రోజు చెన్నకేశవ రెడ్డి గారు నీకు దేవుడైనాడు. ఆ రోజు ఎక్కడ పోయినారు మీరు? ఆ రోజు ఎందుకు విమర్శించినారు ఆయన? అంటే నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ రెండు గుంతలు పాము మాట్లాడటము తప్పు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిలుకడోన రిజర్వాయర్ కు పంప్ హౌస్ గుర్రాజ స్టేజ్ 1 దగ్గర పంపులు చెడిపోయి డీపులు దొంగలు ఎత్తుకుపోతే నిన్న మొన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారికి ఆ విషయం చెప్తే, సార్ రైతులు కొంత వరి కానీ అక్కడ కొంత పంటలు వేసుకున్నారు, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్తే ఎల్ఎల్సి దగ్గర ఇప్పుడు దాదాపు వారం 10 రోజుల నుంచి ఆ గుర్రాజ ప్రాజెక్టు చిలుకలదొండ వాళ్ళకు గంగవరం డిస్ట్రిబ్యూటర్ అయితేనేమి 40 కాలం నుంచి 2 కాలం నుండి నీళ్లు పారుతా ఉన్నాయి. మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారు. నిన్న లేదు మొన్న ఆయమనే బుట్టారెడ్డి మేడంని ఆ ప్రాజెక్టు దగ్గర పిలుచుకపోయి 3 నెలలు కాలేదు మా గవర్నమెంట్ వచ్చి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి. గతంలో మీరు ఏం చేశారు 5 సంవత్సరాల నుంచి? ఇదే జిఆర్పీలోన చిలుకలదొండ రిజర్వాయర్ ఎండిపోయింది, పశువులకి తినేకి మేత కానీ నీళ్లు తాగే కానీ లేదు. మరి అక్కడెక్కడ పోయినారు ఆ రోజు? అని
బుట్టా రేణుకమ్మ గారు, గడ్డం నారాయణ రెడ్డి అందరూ మండల నాయకులతో సహా జిఆర్పి ప్రాజెక్టు దగ్గరకు వచ్చి వాటర్ రైతులకి పారుదల లేవు అనే ఒక ఉద్దేశంతో ఆమె వచ్చి ఆ రోజు అక్కడ సమీక్ష నిర్వహించి మీ పత్రికా సమావేశం నందు ఆమె ప్రెస్ మీటింగ్ పెట్టినందువలన ఆమె మా ఎమ్మెల్యే గారి చేతిలో ఓడిపోయిన అభ్యర్థి కాబట్టి ఎమ్మెల్యే గారు స్పందన ఇవ్వడం జరిగింది. అంతేగాని దానికి ఒకవేళ ఖండన ఇవ్వడానికి బుట్టా రేణుకమ్మ గారు ఇచ్చి ఉండింటే అది సబబు. ఎమ్మెల్యే గారికి ఖండన ఇవ్వడానికి గడ్డం నారాయణ రెడ్డికి అంత స్థాయి తగదు, ఉండదు. దయచేసి ఇది అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ పత్రికా సమావేశంలో ముఖ్యాంశం ఏమంటే నీటిపారుదల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. నీటిపారుదల గురించి మాట్లాడడానికి నీకున్న అర్హత మాజీ ఎల్ఎల్సి డైరెక్టర్ అని చెప్తున్నారు. మాజీ ఎల్ఎల్సి డైరెక్టర్ అయిన పదవి ఎక్కడి నుంచి పూర్తిగా బివి జయనాగేశ్వర గారు నీకు ఏకపక్షంగా కట్టబెట్టిన పదవి అని ఈ పత్రిక. మీరు గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు మా సార్ని పొగడలేదా? మా సార్ గురించి మీరు మన్నన పొందలేదా?
అంత గుర్తింపు ఇచ్చిన ఆయనకు అంత తొందరగా మీరు అంత అగనెస్ట్ గా మాట్లాడాల్సిన అవసరం లేదు. అక్కడ గతంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా అయితే అది ఒక అర్థం ఉంటుంది. మీరు నిన్నలే మొన్న పోయి అంత తొందరగా రియాక్ట్ కావాల్సిన అవసరం ఉండదు. ఇది కేవలం మా కాశ్మీర్ గారు ఇందాక అన్ని సబ్జెక్టులు చెప్పారు, డేటా వైజ్ గా అన్ని ప్రాజెక్టులు. గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ అనే పేరు బీవీ కుటుంబానికే చెందినది. ఇది ఘంటాపథంగా చెప్పుకుంటున్నాము. ఆ ఘనత కేవలం బీవీ కుటుంబానికి వస్తుంది. అందులో ఎవరెవరెవరెవరికి ప్రమేయం లేదు.